ఒక 4 గెలిచిన అంటే మేము 4 గెలిచినా ఒకటే, టీఆర్ఎస్లో ఒకటి గెలిచినా ఒకటే. కానీ మన ముఖ్యం మన ఆశయం ఏంటంటే, మన ఆశయం సర్పంచ్ అనుకున్నాం. దానికోసం ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా 24 గంటలు తన శక్తి మేరకు పనిచేసిండు. కానీ ఒక ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవాలి, అవతలి అభ్యర్థులు ఆర్థికంగా దౌర్జన్యంగా, అంటే మామూలు మీకు అందరికి తెలుసు రామ్మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఎట్లాంటి వాడు, అట్లాంటి వ్యక్తితోన ఈరోజు సింగాయిపల్లిలో మన నైతికంగా నా 5 ఓట్లతో ఓడిపోయినాం. కానీ అదే తుర్కదిన్న ప్రజలు చైతన్యం అయ్యి ఈరోజు రామ్మోహన్ రావును ఊరికి రాకుండా అతను కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టుకొని కలిసిందంటే ప్రజలు చైతన్యం ఉన్నట్ట, చైతన్యం లేనట్ట.
జై తెలంగాణ! జై తెలంగాణ!
ఈ రోజు కూడా చెప్తున్నాం, సరే మనకు పంతాలతో అవసరం లేదు, గ్రామ అభివృద్ధి కోసం మనం సహకరిద్దాం.
మంచిది మంచిది, వీడియో మంచిగా మాట్లాడుతుంటే.
కానీ ఇక్కడ ఓడిపోయిన వ్యక్తి ఈరోజు వచ్చి ఓడిపోయిన వ్యక్తి దగ్గరికి వచ్చి గెలిచిన వ్యక్తి కలిసిందంటే ఒకసారి మన అందరి ధైర్యం బలాన్ని చూసి వచ్చిండా, లేకపోతే ఆయన గెలిచిన దానికి మనం ఆయనతో అనుకోవాలన్నా ఆయన మనతోనికి రావాలన్నా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
నా కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు, నా కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు, నా కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు, నా కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు,
నేనా ఇక్కడ ఎవరు కూడా
ఏ బంద్ చేయి.
కాదు
నా కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు,
కాదు ఇక్కడ కాదు, ఇక్కడ మనకు జరిగింది ఏంటంటే, ఇక్కడ మనకు వ్యక్తిగతంగా ఎవరు కూడా మనకు కోపం లేదు.
ఆడ మాట్లాడుతుంటే. ఏయ్
ఒక
కడుపులో ఉన్న పిల్లలు రాజకీయ వాడు బుద్ధ చింత మీద బుద్ధ చల్లగైందిరా వానికి.
మన ఇట్లా పట్టుకోరా వీడియోది కరెక్ట్గా అల్లనే జరపాకు.
ఇక్కడ మన కాదు, అవతల గెలిచిన వ్యక్తులైనా మనకు ప్రత్యర్థులు కాదు. కానీ మేమేమంటున్నామంటే ఒక బానిస బతుకు కింద నీ పోయి పని చేయడాన్ని మేము వ్యతిరేకించినాం.
ఏమని పక్కకుండా నేను చెప్తా కానీ.
అదే బానిస బతుకును వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఈరోజు బానిస బతుకుల కింద పోయి బతుకుతూ ఉంటే మేము వద్దని చెప్పి ఈరోజు 2 పార్టీలు ఉమ్మడిగా ఒక అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది.
ఏమన్నా బాధలు అంటే
దానికి కూడా ఎందుకంటే ఒక ఇక్కడ ఉన్న అభ్యర్థి కూడా ఇక్కడ ఇద్దరి బీసీల మధ్య తగాదా పెట్టి గెలవనిగా ప్రయత్నం చేసిండు, సక్సెస్ అయిండు. మనం ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మాత్రం ఇదే యూనిట్ ఇదే ఐక్యత ఉంటే సమాజంలో మనం ఎప్పుడైనా కూడా తలెత్తుకొని బతకగలుగుతాం, ఎదిరించగలుగుతాం. ముఖ్యంగా అంటే నిన్న మొన్న చూస్తే మేము పనిచేసిన దానికన్నా కనీసం ఓటర్ లేనటువంటి వ్యక్తి కూడా 24 గంటలు పని, చిన్న పిల్లలు ఎంత ఉత్సాహంగా పనిచేసిందంటే ఈరోజు ఆ పిల్లలకు అందరికి సెల్యూట్ చెప్పొచ్చు. మనం గెలవాలి, మనల్ని గెలవాలి, ఎంత ఉత్సాహంగా పనిచేసిందంటే ఆ పిల్లలను చూస్తే ఒకసారి మాకు చాలా ఇదనపడుతుంది. ఆ దృష్టిలో పెట్టుకొని ఆ ఉత్సాహాన్ని మనం ఓడిపోయినా ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. పద్మమ్మ ఓడిపోయినా కూడా మా పద్మమ్మ కుటుంబానికి 24 గంటలు ఎల్లవేళలా వాళ్ళకి ఎలాంటి ఆపత్తు వచ్చినా ఏమున్నా 24 గంటలు మేము సిపిఎం పార్టీ వాళ్ళకి అండగా ఉంటాం. వాళ్ళకి ఏం జరిగినా కూడా మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. ఎన్ని కేసులైనా సరే, ఎన్ని ఏం చేసినా సరే, మేము గతంలో 30 ఏళ్ళ కింద రాజకీయం చేస్తే జైలుకు పోయి వచ్చినాం, స్టేషన్లకు పోయి వచ్చినాం. అవన్నీ మాకు కొత్త ఏమి కాదు. అందుకే ఇప్పటికైనా కూడా అవతల అధికార పక్షాన్ని కూడా మేము సూచన చేస్తూ ఉన్నాం, మీరు గ్రామ అభివృద్ధిని చేయాలంటే మా సూచనలు మా సలహాలు స్వీకరించండి. కానీ కొంతమంది వ్యక్తుల వలన, కొంతమంది ద్రోహుల వలన అభ్యర్థి బలి అయితే దానికి మనం ఏం చేయలేం. కానీ ఇంకా చెప్తున్నా, ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సవాల్ చేసిండ్రంట, నేను ఊరిడిచి వెళ్ళిపోతాను. ఒకటో వాడు టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే నేను ఊరిడిచి వెళ్ళిపోతానంట. నిజంగా సిగ్గు శరం ఉంటే, మనిషికి ఉన్న మనిషికి మానవత్వం ఉంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అక్కడ ఒకటో వార్డులో గెలిచింది. ఒకటో వార్డు గురించి మాట్లాడుతున్నా. నిజంగా సవాల్ చేసిన వ్యక్తి ఈరోజు సింగాయిపల్లి ఉండొద్దు. ఒక బీసీ బిడ్డకు టికెట్ వస్తా అంటే ఈ ఊర్లో ఉన్నటువంటి కొన్ని బీసీ కులాలే ఓసీలకు సపోర్ట్ చేసింది. మీకు అందరికీ తెలుసు ఎవరికి సపోర్ట్ చేసింది. 4-5 ఇండ్లు ఈరోజు ఓసీలను పెట్టుకొని పెత్తానం చేస్తూ ఉన్నాయి, తర్వాత రెడ్లను పెట్టుకొని పెత్తానం చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక